హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా శ్రీరామనవమి subakankshalu అండి. అందరూ కూడా శ్రీరాముని దయ వలన సుఖశాంతులు సంపదలతో సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీరాముని కోరుకుంటున్నానండి. ప్రతి ఇంటా సుఖశాంతులు ఉండాలి. అప్పుడే కదండి నిజమైన సుఖము, ఆనందము, ప్రేమ, అనుభూతి అన్నీ కూడా ఆ కుటుంబంలో ఉంటాయి. సుఖం లేదు అంటే శాంతి ఉండదు, శాంతి ఉండదు అంటే సంపద ఉండదండి. ఎక్కడైతే సంతోషము, శాంతి, సుఖము ఉంటాయో అక్కడ సంపద వెతుక్కుంటూ వచ్చేస్తుందండి. మళ్ళా దానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. నేనైతే చూడండి వంట చేస్తూ ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు కూడా చేసేస్తున్నానండి. శనక్కాయ పప్పులు అయిపోయినాయండి, వేపు పెట్టుకుంటూ ఉంటాను నేను. కొంచెం స్టాక్ ఒక అరకిలో దాకా వేపు పెట్టుకుంటాను. పప్పులు చట్నీలకి లేదా పొడులకి వాటికి కావాల్సి వచ్చినప్పుడు అప్పటికప్పుడు వేపుకొని చల్లార పెట్టుకోవడం అంటే చాలా లేట్ అవుతుంది కదండి. అందుకని అలా చేసేస్తూ ఉంటాను. వేపి చల్లారబెట్టి బాటిల్లో పోసి పెడుతూ ఉంటాను. ఒక హాఫ్ కిలోకి అట్లా వేయించుతానండి. ఒక పక్క పప్పు పెట్టానండి, ముల్లంగి సాంబార్ చేద్దాము అనేసి. ఒక పక్క రైస్ పెట్టాను, మరి అటుపక్క మొక్కజొన్న పెడదాము అనేసి కట్ చేశానండి. మొక్కజొన్న నాటిదండి, మొన్న సంతలో తెచ్చారు మా వారు, అవి అలాగే ఉన్నాయి. ఒకటే ఉడకబెడుతున్నానండి. రెండు ఇంకా తింటే ఆయన ఒక పీస్ తింటారు, నేను ఒక పీస్ తింటే తింటా, లేదంటే మా అబ్బాయి స్వీట్ కార్న్ అయితే తింటాడండి. నాటు మొక్కజొన్నలు అంటే తినడు అబ్బాయి, అందుకని ఒకటే ఉడకబెడుతున్నాను. కాల్చితే టేస్ట్ ఉంటాయండి బాగా, కానీ మా వారికి ఉడకబెడితే ఇష్టము. సరే ఆయన ఇష్టమే కదా, మనకు కూడా సంతోషం, వాళ్ళు తింటేనే కదా మనకు ఆనందం అని నేను ఉడకబెడుతున్నాను. ఎప్పుడో ఒకసారి కాలుస్తానండి. నాకేమో కాల్చి కంకి, మొక్కజొన్న కంకి కాల్చి తింటే ఇష్టము, వాళ్ళకి ఇంట్లో వాళ్ళకేమో ఉడకబెట్టి తింటే ఇష్టము. ఎప్పుడో ఒకసారి నాకు నచ్చినట్టు చేస్తాను, అది తింటారు కానీ ఇష్టంగా తినరండి, ఉడకబెడితేనే తింటారు. మరి మీ ఇంట్లో ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. శనక్కాయ పప్పులు వేపుతున్నాను. ఒక పక్క మొక్కజొన్న పెట్టేశానండి, అది వెయిట్ కూడా పోయేసింది. ఇంకా సాంబార్కి రెడీ చేస్తున్నానండి. పోపు పెట్టి ముల్లంగి ముక్క, ఎర్రగడ్డలు అవన్నీ వేపుకొని ముల్లంగి ముక్కలు వేసేసి, మన తోటలో కాసిందండి ఒక మునక్కాయి, చిన్ని మునక్కాయ అండి, చిన్ని చెట్టుకు వచ్చింది. ఇంకా అదొక్కటే ఏం చేస్తాంలే అనేసి ఇందులో వేసేసాను. వంకాయ ఒకటి ఉండింది, అది ఇది అన్నీ కలిపి వేసేసానండి. వంకాయ కూరగాయల్లో మిక్స్ అయిపోయి నేను చూసుకోలేదు, అది సర్దుతూ ఉంటే అది బయటపడింది. ఆ వంకాయ, మునక్కాయ, ముల్లంగి ఈ మూడు వేసి సాంబార్ చేసేస్తున్నానండి. ఇదే శ్రీరామనవమి స్పెషల్ అనుకోండి ఈరోజు. ఇంకా సొరకాయ ఉంది కదా, అది ఫ్రై చేశాను, అది స్కిప్ చేసేసానండి.
సింపుల్గానే వీడియో చేద్దాంలే అనేసి. ఈరోజు శ్రీరామనవమి కదా, అందరూ ఏమేం ప్రసాదాలు చేసి పెట్టారు ఏంటి. నేనైతే పెసరపప్పు పప్పు చేసి పెసరపప్పు నానబెట్టి వడపప్పులాగా చేశానండి. అలాగే పానకం చేసి పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాం అంతే, ఇంకేం చేయలేదండి. పిల్లలు ఉంటే సంతోషంగా చేసుకోవచ్చండి, వాళ్ళు ఉండరు కదా, వాళ్ళు ఉన్నప్పుడైతే అన్నీ చేసుకోవచ్చు. వాళ్ళు లేరు, బయట ఉన్నారు కదా అనేసి ఇంక నేనేం చేయలేదండి. మా కోడలు అయితే అక్కడ అన్నీ చేసి పెట్టింది, వీడియో పెట్టింది, అది షార్ట్లో పెట్టాను చూడండి. మా కోడలు ఏమేమి ప్రసాదాలు చేసింది అని షార్ట్లో పెట్టాను. అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ముల్లంగి పోయిన వారం సంతలో తెచ్చారండి, అవి అలాగే ఉన్నాయి. కొన్ని సాంబార్ చేశాను ఈ మధ్య, ఇంకా ఒక 3 గడ్డలు ఉంటే దాంతోపాటు ఇదే సాంబార్ చేసేస్తున్నానండి. ఎర్రగడ్డలు కరివేపాకు అంతా కలిపి పోపులో వేసేసానండి. కొంచెం ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత సాంబార్కి ఎప్పుడూ కూడా ఫుల్గా గోల్డ్ కలర్లో రాకూడదండి ఎర్రగడ్డలు. హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఈ కూరగాయల ముక్కలు వేసామనుకోండి, సమంగా ఉడికి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా అదొక మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా చేసి చూడండి ఒకసారి, మీకు కూడా. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అదిగోండి అది సెల్ ఊరికూరికి ఇట్లా వంగిపోతుందండి. అదిగోండి ఈ మునక్కాయ కాసిందండి చెట్లో, వంకాయ ఒకటి ఉండింది కూరగాయల్లో, ముల్లంగి కలిపి సాంబార్ చేస్తున్నాను అని చూపిస్తున్నానండి మీకు. అవన్నీ కట్ చేసి వేసాను. ఎర్రగడ్డలు వేగిపోయిన తర్వాత కొద్దిగా మితంగా నీళ్ళు పోసి ఉడకబెడుతున్నానండి. ఉప్పు, పసుపు, కారము వేసాను. ధనియాల పొడి అందులోనే ఉంటుందండి, ఇంక అందుకని సపరేట్గా వేయను. ఒక్కొక్కసారి ఆ పొడి వేస్తాను ధనియాల పొడి, ఒక్కొక్కసారి ఉట్టి కారమే కూడా వేస్తానండి ధనియాల పొడి లేకుండా. అది మన ఇష్టం, మనం ఏది కావాలంటే అది మసాలా కారం వేసి సాంబార్ కారం వేసుకోవచ్చు, లేదా ఇది మామూలు కారం కూడా వేసుకోవచ్చు కదా, అది మన టేస్ట్ని బట్టి. ఉప్పు వేసానండి. అది ఉడుకుతూ ఇంకంతేనండి, ఉడికిందంటే దింపుకోవడమే, సాంబార్ అయిపోయినట్టే. ఇంకా మరి మీరేం చేశారు ప్రసాదాలు? రాముడు అంటే ఒకే భార్య ఒకే బాణం ఏకపత్ని వ్రతుడు అని చెప్తారు కదా. సీతారాములు అన్యోన్య దాంపత్యము, ఆ దాంపత్య జీవితానికి ఉదాహరణ వాళ్ళిద్దరినే చూపిస్తారు కదండి. శ్రీరాముడు అడవికి వెళ్తూ ఉంటే తండ్రి ఆజ్ఞ తల్లి ఆజ్ఞ పాలన చేయడానికి ఆయనతో సమానంగా నేను కూడా మీరు ఎక్కడుంటే అక్కడే ఉంటాను నేను కూడా అని బయలుదేరిన సీతాదేవికి శతకోటి వందనాలు కదండి. ఆమె భర్త అడుగు జాడల్లో ఉంటూ తను కూడా ఏకపత్ని వ్రత అని బిరుదుని, ఏకపతివ్రత, పత్ని వ్రత కాదు పతివ్రత పేరుని సంపాదించుకుందండి. అన్యోన్య దాంపత్య జీవితం వాళ్ళిద్దరిది కదా.
ఎగ్జాంపుల్గా సీతారాముల్లాగా అంటారు. కానీ అలాంటి కష్టాలు అయితే ఎవరికీ రాకూడదండి అలాంటి కష్టాలు. అందుకే చెప్తారు కదా, సీత కష్టాలు పీతకు కూడా రాకూడదు అంటారు. పీత అంటే నెండ్రకాయ. సీత కష్టాలు పీతకు కూడా రాకూడదు అంటే సీత అన్ని కష్టాలు పడినా సరే తను ఎప్పుడూ కూడా అసంతృప్తి జీవితాన్ని జీవించినట్టు మనకు చరిత్రలో పుస్తకాల్లో ఎక్కడా లేదండి. తను భర్త ఏది పెడితే, ఏది తెచ్చి పెడితే అదే తింటూ ఎక్కడుంటే అక్కడే నివసించింది. ఆఖరికి రావణాసురుడి వధ జరిగేంత వరకు కూడా ఆమె పతివ్రతగానే ఉండిందండి. అలాంటి జీవితానికి ఆయన శ్రీరాముడే దాసోహం అయిపోయాడు కదా. వాళ్ళిద్దరిది చరిత్రలో నిలిచిపోయేటటువంటి దాంపత్య జీవితం కదండి శ్రీరామనవమి అంటే. ఇంకొకసారి శుభాకాంక్షలండి.